Tenders అయినాయా?
టెండర్స్ నాబార్డ్ మాత్రం అయినాయి సార్.
ఓకే.
ఇంక రెండు కాలేదు సార్.
అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్
సార్, అడ్మినిస్ట్రేషన్ చేసి sir.
You are going to tendering the works కదా, పెట్టండి.
Yes sir.
నాలుగు పేర్లు, ఈచ్ వర్క్ కాస్ట్ ఎంత, టోటల్ ఎంత, ఆరెంజ్ పెట్టండి. మీరు కూడా అట్లా చేయండి. జలజీవన్ కూడా అదే చేయండి.
జీవన్ మొత్తం twenty nine crores sir. మనకి కావాల్సింది twenty nine point one one crores sir.
అది పెట్టండి. ట్వంటీ నైన్ క్రోర్స్ అయినా సీఎం గారి స్థాయికి పనికి వస్తుంది. రోడ్లు పనులు దగ్గర దగ్గర కొన్ని ఉంటాయి రోడ్లు, ఇవి కొన్ని ఉన్నాయి రోడ్లు పెడితే అట్లా పెట్టాలి. అది ప్రోగ్రామ్ సీఎం పెట్టాలి.
Sir each వర్క్కి
మీరు ప్లానింగ్ అవుతున్నారు, లిస్టు ఊరికి అనేది వాళ్ళు చిల్లర మల్లరగా ఇచ్చేస్తారు. మేము పోయి సీఎం గారి ప్లేకి పెట్టి మనం కొబ్బరికాయ కొడతామా, అది తర్వాత విషయం. అది లోకల్గా మనం చేయాల్సిన పని. సీఎం గారు virtual inauguration and foundation program consolidate system ఉండాలి. ముఖ్యమంత్రి ప్రోగ్రామ్ ఇది నీది నాది కాదు, ఎట్టంటే పనిచేయడానికి. ఇంకేమున్నాయి మన దగ్గర?
Sir, municipality works sir,
మున్సిపాలిటీకి ఏమున్నాయి?
Sir Amrut two point zero కింద సార్ మనకు ఫోర్టీన్ క్రోర్స్ ఏఐసీకి పిహెచ్కి ఆల్రెడీ అయిపోయింది, టెండర్ పిలవడానికి రెడీ ఉంది. ఇంకోటి వచ్చి sir legacy waste management already tenders call for చేశాం సార్. అది ఎయిటీ నైన్ క్రోర్స్. అది ఒక టెన్ డేస్లో మనకు వర్క్ కూడా స్టార్ట్ అవుతుంది సార్. ఇవి రెండు మనకు ఫౌండేషన్ కింద అవుతుంది
ఎంత లాస్ట్ వర్క్ ఏంటి?
సార్. లెగసీ వేస్ట్ మేనేజ్మెంట్ sir, legacy waste sir, legacy waste ఉంది సార్, అంతా క్లియర్ చేస్తారు. అది eighty nine lakhs eighty nine lakhs
Eighty nine lakhs. Atmakur మున్సిపాలిటీలో so and so work so and so work అని రాసి దాన్ని కాస్ట్ చేసి ఫిగర్ టోటల్ ఫిగర్ ఇవ్వండి.
sir. ఇంకోటి సార్ స్మాల్ సబ్మిషన్ sir.
Five crores C C roads ఇచ్చామా?
అదే అదే సార్, నుడా అండ్ ఎల్ఆర్సి దాంట్లో ఫైవ్ క్రోర్స్ ఉన్నాయి సార్. అవి కూడా ఫౌండేషన్
అది కూడా యాడ్ చేయండి.
ఓవరాల్గా సెవెంటీ వన్ వర్క్స్ వస్తాయి సార్ ట్వంటీ త్రీ వార్డ్స్లో కలిపి. అది five point four eight sir.
works Ward wise ఒక డ్రైన్ పెట్టామా, వంద మీటర్లు సీసీ రోడ్డు పెట్టామా కాదు.
Yes sir. Sir.
సీసీ రోడ్లు ఇంత ఉంది మున్సిపాలిటీలో రెడీగా, డ్రైన్స్ ఎన్ని ఉన్నాయి, సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ ఎన్ని ఉన్నాయి, మోడిఫై బ్యూటిఫికేషన్ మెజర్స్, ఇవన్నీ నా దీంట్లో వచ్చినాయి అమృత్ టూలో.
అమృత్ టూ పాయింట్ జీరో సార్.
ఆ ప్రోగ్రామ్ తీసుకొని అమౌంట్ తీసుకొని స్టార్ట్ చేయబోతున్నాము. అది ముఖ్యమంత్రి చేత స్టార్ట్ చేయించాలి.
Sir, ఇంకొక విషయం సార్, ఇది ఎంఆర్ఓ ఆఫీస్ కన్స్ట్రక్షన్ అది
అది మీకు దీంట్లో రాదు, ఎందుకంటే అది ఆల్రెడీ ఫిఫ్టీ పర్సెంట్ కంప్లీట్ అయింది.
రాకపోవచ్చు అవును
బ్యాలెన్స్ వర్క్ అయ్యాక అఫీషియల్గా ఇనాగ్రేషన్ చేయమన్నారు.
ఓకే.
ఇది నైదర్ ఫౌండేషన్ నాది ఇనాగ్రేషన్, రెండుకి పనికిరాని బిల్డింగ్ అది.
అవును.
ఏం చేస్తారు sir? One point two crores collector గారు ఇక్కడే ఇవ్వకూడదు.
అదే అడిగాను సార్.
నేను నేను చేసే పదేళ్ళు అయింది. ఇంకా ఇనాగ్రేషన్ మళ్ళీ ముఖ్యమంత్రి గారు వచ్చి ఇప్పుడు అన్ఫినిష్డ్ బిల్డింగ్ చేయాలి. చేస్తే ఆర్డీఓ ఆఫీస్ ఇది రెండు కలిపి రెవెన్యూ కాంప్లెక్స్ అని దాన్ని ఇనాగ్రేట్ చేద్దామని పెట్టాం. దాన్ని మనమే డిలే చేస్తున్నాం మన వైపు నుంచి. ఆర్ఎన్బిలో
లేదు సార్, టెండర్ కూడా ఎంత అయింది సార్, బట్ కలెక్టర్ గారు గ్రాంట్ అదేం కట్టుకోకుండా అట్లా పెట్టారు.
టెండర్ కంప్లీట్ అయిందా మీకు ఇప్పుడు ఈ బ్యాలెన్స్కి?
బ్యాలెన్స్ మన బంగ్లా చేశాడు సార్, అరుణ్ బంగ్లా ఈశ్వర్ రెడ్డి ఆయన చేస్తారు
ఎవరు కాంట్రాక్టర్ చేస్తారన్నా? మొదలు పెట్టమని డబ్బులు నేను ఇప్పిస్తాను.
సార్.
మొదలు పెట్టమని నేను ఇప్పిస్తాను, కలెక్టర్తో చెప్పి మొదలు పెట్టు.
ఓకే. ఓకే.
రిపోర్ట్ చేశాడు కలెక్టర్. అప్పుడు పిలిచి అడిగితే నాకు తెలియకుండా జరిగింది అంటున్నాడు. నీ ఆఫీస్ ముందే ఆఫీస్ అది, మీ డీ గారి ఆఫీస్ ముందే ఆఫీసు. పగలు కొట్టి మొత్తం కనపంత ఎత్తుకొని పోతే ఈయనకేం తెలియలే. కలెక్టర్కి నోటీసులోకి వచ్చి నాకు చెప్తే తప్ప తెలియలేదు. ఇట్లా మన డిపార్ట్మెంట్. ఒకసారి చూసుకోండి మీరు. ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే మీరు అసలు మీరు చూస్తున్నారు లేదు మాకు అనుమానం ఉంది. ఇప్పుడు మీరు చేసినట్ట నన్ను నేను చేయించినట్ట మీ చేత. ఇంత ఇర్రెస్పాన్సిబుల్గా పనులు చేయకూడదండి మనం ఎవరు. మనకు కూడా కొన్ని బాధ్యతలు ఉన్నాయి. మీ స్థాయిలో మీకున్నాయి, మా స్థాయిలో మాకున్నాయి. ఇవాళ నేను అడగలేదు అనుకోండి, రేపు ఇంకోటి బయటపడతారు. సిపిఓకి ఇచ్చే ముందు నాకు కాపీ పెట్టి క్లియర్ చేసుకొని సిపిఓకి పంపాలి.
Yes sir. అలాగే.
మీ ఆఫీసుల్లో ఎక్కడన్నా ఆర్డీఓ మీరు అందరూ సరేనా? తర్వాత కంప్లీట్ స్టేజ్ ఇప్పుడు ఎంత కాస్ట్ అయింది మీరు అట్లా ఇస్తే బాగుంటుంది వాళ్ళకి.
అలాగే అలాగే సెక్యూరిటీ చేస్తాం.
లిస్ట్ ఆఫ్ వర్క్స్ అటాచ్ చేయండి, చేసి వాళ్ళకి ఇచ్చేయండి.
అన్నీ కూడా సెక్యూరిటీ చేస్తాం.
వాళ్ళు అన్నీ పంపించుకుంటారా, అన్నీ ఉంచుకుంటారా, వాళ్ళు ఇష్టం. మీ
టోటల్గా ఆ కాన్స్టిట్యున్సీలో ఈ ఎస్టిమేట్ ద్వారా.
కంప్లీషన్ ఆఫ్ టెండర్స్ కూడా ఇచ్చే రాసేయండి.
ఓకే.
చెప్పి దాని ప్రకారమే ఇవ్వండి మీ లిస్ట్ కూడా. అందరూ ఒకే రకంగా ఇవ్వండి. ఇస్తే వన్ బై వన్ పెట్టుకుంటారు. ఫస్ట్ మున్సిపాలిటీ పెట్టండి, తర్వాత ఆర్ఎండ్బి పెట్టుకోండి, పంచాయతీరాజ్ పెట్టుకోండి, నంబర్ ఆఫ్ వర్క్స్ ఎక్కడెక్కడ జరిగింది, సోమశిలలో ఒకటి ఎస్సీ కమర్షియల్.